కూటమి ప్రభుత్వ హయాంలో రాష్ట్ర పాలనపై ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని ప్రభుత్వ విప్, ఇచ్ఛాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ అన్నారు. ప్రజలకు సంక్షేమ ఫలాలు అందిస్తూ లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం కూటమి ప్రభుత్వం చూస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా కవిటి మండలం నెలవంకలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రభుత్వ విప్, ఎమ్మెల్యే బెందాళం అశోక్కు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, గ్రామ పెద్దలు, గ్రామస్థులు పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలతో నెలవంక గ్రామంలోని ఇంటింటికీ వెళ్లి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజా సమస్యలు, ప్రజలకు అందుతున్న పథకాలు, ప్రభుత్వ సేవలపై ఆరా తీశారు. అనంతరం ఎమ్మెల్యే అశోక్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ పాలనలో ప్రజలందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. దీంతో రాష్ట్ర ప్రజలకు పునర్నిర్మాణ యుగం ప్రారంభమైందని చెప్పారు. ప్రజల అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రతి కుటుంబానికి గౌరవప్రదమైన జీవన స్థితిని కల్పించేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంతో ప్రజలకు మెరుగైన సేవలు అందించడంతో పాటు పాలనలో జవాబుదారీతనం, పారదర్శకతను నిర్ధారించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. అధికారం చేపట్టిన ఏడాది కాలంలోనే ప్రజలు మెచ్చిన పాలన అందించామని వెల్లడించారు. ఒక్క నెలవంక గ్రామ పంచాయతీలోనే ఏడాది కాలంలో రూ. కోటి ముప్పై ఎనిమిది లక్షలతో రోడ్ల నిర్మాణాలు చేపట్టామన్నారు. ఎంపీ నిధుల నుంచి రూ. ఇరవై లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, నెలవంక గ్రామ పెద్దలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఏమేం చేసిందో పెద్దల ముందు నా ముందు మాట్లాడినటువంటి వాళ్ళు, మన జీవితాల్లో వెలుగు నింపే కార్యక్రమం, మన జీవితాల్లో మార్పు తెచ్చే కార్యక్రమం జరిగింది అని అంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష తప్ప మరి ఇంకొకటి కాదన్న విషయం మీ అందరూ కూడా గుర్తుండే ఉంటుంది. ఎందుకు ఈ మాట ఉంటాం? ఈ రోజు సంవత్సరం ముగియంగానే నిజంగా మేము బాగా చేస్తున్నామా లేదా అని మీ దగ్గరకు వచ్చి, మేము చేశామనే ధైర్యంతో మీ దగ్గరకు వచ్చి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఒకే ఒక పని మీకు గుర్తు చేస్తారు. నేను అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు ఇస్తాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. నాలుగు వేలు ఇవ్వడమే కాదు, నేను జులైలో ముఖ్యమంత్రిగా నేను సంతకం పెడతాను కాబట్టి
హలో, ఇప్పుడే వచ్చేసినటువంటి మనందరి ఆత్మీయ బంధువులు, మిత్రులు, మన హ్యాట్రిక్ విజేత, మన శాసనసభ్యులైనటువంటి ఆంధ్రప్రదేశ్ బంగారు దాకా.